హలో అండి, నందమూరి బాలకృష్ణ గారు ఈరోజు NTR ఘాట్ దగ్గర Jr NTR ఫ్లెక్సీలు తీసేశారు అని చెప్పి వస్తున్న వార్త మీద నేను మాట్లాడుతున్నానండి. ఇది గమనిస్తే గనక ఖచ్చితంగా ఏదైతే ఒక గ్రామంలో ఒక కుటుంబం ఒక కార్యక్రమం చేసుకుంటుంటే ఆ కుటుంబం అంటే గిట్టని వ్యక్తులు ఎలాగైనా కానీ ఆ కార్యక్రమాన్ని విఘ్నం చేయాలని ఎవరైతే ప్రయత్నిస్తారో అదేవిధంగా అనేక సార్లు ఎన్టీ రామారావు గురించి ఏ కార్యక్రమం జరిగినా కానీ దాన్ని విఘ్నం చేయాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసినటువంటి చర్యగానే ఇది మనం చూడాలండి. ఎందుకనంటే ఒక్కసారి మీరు గనక ఆ తొలగింపబడినటువంటి ఫ్లెక్సీలు గనక చూస్తే ఆ ఫ్లెక్సీల్ని Jr NTR గారు స్వయంగా పెట్టించారా, లేదు ఆయన అభిమానులు కేవలం ఆయన అభిమానులు మాత్రమే ఆ ఫ్లెక్సీలు పెట్టారా అనేది మనకు అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా ఇందులో ఉంది ఏంటంటే వర్ధంతి సందర్భంగా పెట్టినటువంటి ఫ్లెక్సీల్లో ఎవరు స్వాగతాలు సుమాంజలు ప్రదర్శించరు. కానీ హడావుడిగా ఇక్కడ ఏదో గొడవ క్రియేట్ చేయాలి, ఎలాగైనా కానీ కవ్వింపు చర్యలు చేయాలి అనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన నాయకులు పెట్టించిన ఫ్లెక్సీల్లో అలా పెట్టారు కాబట్టే బాలకృష్ణ గారి కోపం వచ్చి అవి చేశారు అనేది ఇక్కడ మనకు అర్థమవుతుందండి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎలాంటి ఫ్లెక్సీలు పెట్టకూడదా, ఎన్టీ రామారావు గారిని స్మరించుకోకూడదా అంటే ఖచ్చితంగా ఎన్టీ రామారావు గారిని స్మరించుకోవాలన్నా ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడాలన్నా కానీ అది కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మాత్రమే హక్కు ఉంటుంది అనేది ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్నాను. చివరికి ఎన్టీ రామారావు గారి సొంత కుటుంబానికంటే కూడా కేవలం ఆయన అభిమానులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మాత్రమే ఆ హక్కు ఉంది అనేది ఇక్కడ మనం గమనించాలి. ఎందుకనంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కనుక చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఎన్టీ రామారావు గారి మీద చేసినటువంటి అనేక అకృత్యాలను కనుక మనం గమనిస్తే ఆయన విగ్రహాలని అనేక చోట్ల వందల సంఖ్యలో విగ్రహాలు పగలగొట్టడం, అంతేకాకుండా ఎన్టీ రామారావు గారిని అమో అవమానించే విధంగా ఎన్టీ రామారావు గారికి సంబంధించిన ఏ కార్యక్రమం జరుగుతున్నా కానీ, ఏ ముఖ్యమైన రోజైనా కానీ నిజమైనటువంటి ఎన్టీ రామారావు గారి శిష్యులైతే కనుక, ఆయన అభిమానులైతే కనుక ఆయన్ని స్మరించుకొని ఆయన తెలుగు జాతికి చేసినటువంటి కీర్తి I mean ఆ మంచిని కొనియాడుతూ ఆయన కీర్తించేవాడు. కానీ Lakshmiparvati దగ్గర నుంచి Kodali nani లాంటి అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఎన్టీ రామారావు గారు ఏ ముఖ్య సందర్భం అయినా కానీ ఆయన్ని స్మరించుకోవటం పక్కన పెట్టి కేవలం చంద్రబాబు నాయుడు గారిని మాత్రమే తిడుతూ, చంద్రబాబు నాయుడు గారిని దుర్భాషలాడుతూ మాట్లాడుతున్నారు అంటే ఇది ఆయా వ్యక్తులకి ఎన్టీ రామారావు గారి మీద ఉన్నటువంటి అభిమానం కాదు. కేవలం ఎన్టీ రామారావు గారి మాట చెప్పి ఆయన మీదుగా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించేటువంటి కార్యక్రమాన్ని గుర్తుపెట్టుకోవాలండి. గత కొన్ని నెలలుగా చూస్తే కనుక సాక్షి మీడియాలో జూనియర్ NTR కి తెలుగుదేశం పార్టీకి గొడవలు పెట్టే విధంగా, వాళ్ళని మరింత దూరం చేసే విధంగా ప్రవర్తిస్తున్నారనే దానికి అనేక ఉదాహరణలు. ఏదైతే తెలుగుదేశం పార్టీ మీటింగుల్లో Jr NTR ఫ్లెక్సీలు పట్టుకుని గొడవలు క్రియేట్ చేయటం, అలాగే ప్రతి చోట జూనియర్ NTR కి TDP కి దూరంగా జరిగారు, TDP కార్యకర్తలు కానీ TDP నాయకులు కానీ జూనియర్ NTR ని విమర్శిస్తున్నారని చెప్పి అనేక కథనాలు సాక్షి మీడియాలో రావటం, ఇవన్నీ కనుక గమనిస్తే కావాలనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేక సార్లు కవింపు చర్యలకు పాల్పడుతూ ఉండగా ఓపిక పట్టి పట్టి విధిలేని పరిస్థితుల్లో ఇక సహనం నశించి ఈ రోజు బాలకృష్ణ గారు చేసినటువంటి ఈ చర్య అనేది మనం గుర్తుపెట్టుకోవాలండి.